సిఐడి కస్టడీకి పోసాని కృష్ణమురళి అనుమతించిన కోర్టు. అయితే వైసీపీ నేత పోసాని కృష్ణమురళి కోర్టు ఒకరోజు సిఐడి కస్టడీకి అనుమతించింది. కోర్టు ఉత్తర్వుల మేరకు పోసాని మంగళవారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సిఐడి కస్టడీ తీసుకుని ప్రశ్నించవచ్చు అని హైకోర్టు తెలిపింది. అదే గతంలో మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్ అండ్ మీడియా సమావేశంలో అసభ్య పదజాలంతో దూషించినందుకు పోసానిపై సిఐడి కేసు నమోదు చేసింది. అయితే సిఐడి నమోదు చేసే క్రమంలో ప్రస్తుతం పోసాని కృష్ణమురళి గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరోవైపు మంగళవారం పోసాని బెయిల్ పిటిషన్ గుంటూరు కోర్టులో విచారణ జరగనుంది. అయితే సిఐడి కోర్టు మంగళవారం ఒకరోజు సిఐడి కస్టడీకి అనుమతించింది. అలాగే సిఐడి కోర్టులో మంగళవారం పోసాని కృష్ణమురళి యొక్క బెయిల్ పిటిషన్కు విచారణకు రానుంది. అయితే ఇతను చేసింది ఏంటిదంటే, పోసాని కృష్ణమురళి మీ అందరూ తెలుసు, ఇతను ఒక రైటర్, ఇతను ఒక యాక్టర్, మంచి యాక్టర్, రైటర్, డైరెక్టర్ కూడా కొన్ని సినిమాలు డైరెక్షన్ చేశాడు. గత కొన్ని రోజులుగా రాజకీయాల్లో ఉన్నారు. అయితే గత ప్రభుత్వంను అధికారం అండగా చూసుకొని రెచ్చిపోయిన పోసాని కృష్ణమురళి ఇష్టం వచ్చినట్లు హద్దు అదుపు లేకుండా అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని సైతం నోటికి అదుపు లేకుండా దూషించడం జరిగింది. అలా మాట్లాడిన చాలా చాలా మంది ప్రజలు ఇతనిపై ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. కాకపోతే ఇక ప్రభుత్వం మారడంతోనే దాదాపుగా ఇతనిపైన 25 కేసులు నమోదయ్యాయి. 25 కేసుల్లో బెయిల్ తెచ్చుకున్న ఇతను లాస్ట్కు సిఐడి కేసులో మాత్రం 26వ కేసుగా సిఐడి కేసు పెట్టింది, సిఐడికి కేసు పెట్టింది. సిఐడికి కస్టడీ తీసుకొని రేపు విచారించనుంది. అదేవిధంగా ఈ 26వ కేసులో కూడా సిఐడి పోసాని కృష్ణమురళి కోర్టులో బెయిల్ కొరకు పిటిషన్ వేశారు. ఆ విషయం కూడా రేపు సాయంత్రం వరకు మనకు తేలనుంది. ఎవరైనా కానీ అధికారం ఉందనేసి ఎదుటివారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దాని ప్రభావం మరి అనుభవించాల్సి ఉంటుంది. అప్పుడు తీవ్రమైన పదజాలంతో దూషించారు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడు, లోకేష్. ఇది సమాజం తలదించుకునేలా మాట్లాడారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి వ్యక్తి తలదించుకునేలా చేస్తాడు. మనుషులు మన మధ్య ఇలాంటి మనుషులు తిరుగుతున్నారు అనేసి ఒక బాధ అందరిలో కలిగేలా చేస్తాడు ఇతను. దాని పర్యవసనమే ఇప్పుడు ఈ కోర్టులో చుట్టూ తీస్తున్నాడు. 70 ఇయర్స్ అతను రెండుసార్లు హార్ట్ స్టంట్ అయిన వ్యక్తి. అతనికి ఈ రాజకీయాలు అవసరం ఏముంది?
రాజకీయాలు ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ఉంటే 4 రోజులు రాజకీయాలు కొనసాగుతారు, ప్రజల మన్నలు పొందుతారు, ఓ పేరు నిలబడిపోతుంది చరిత్రలో కూడా. కానీ ఇలాంటి వ్యక్తుల వల్ల రాజకీయాలు నాశనం అవుతుంది. రాజకీయాలు అంటేనే విరక్తి చెందేలా చేశాడు ఈ పోసాని కృష్ణమురళి. వీళ్ళకి సెన్సార్ ఉండవు కదా, మీడియా ముందుకు వచ్చినప్పుడు సెన్సార్లు ఏమి ఉండవు. అందుకనే ఇప్పుడు దేవుడు ఇచ్చిన శిక్షలు అనుభవిస్తున్నాడు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు.